ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన సందర్భంగా మాస్టిన్ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో నారా చంద్రబాబు నాయుడు, ప్రధాని మోడీ గారికి వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి మాస్టిన్ కుల పోరాట సమితి కుటుంబ సభ్యులు పాల్గొని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా అక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే బోండా ఉమా మహేశ్వరరావు గారికి స్థానిక ఎంఆర్ఓ గారి ద్వారా క్యాస్ట్ సర్టిఫికెట్లు మరియు నూతనంగా నిర్మించిన ఇళ్లకు మాస్టిన్ కులానికి చెందిన పెద్దలకు ఇవ్వాలని మాస్టిన్ కుల పెద్దలు మాధవరం ప్రసాదు, మన్యం రాజేషు, నాగిపోగు పెద్దబాబు, బుద్ధుల జయరాజు తదితరులు కలిసి బోండా ఉమా మహేశ్వరరావు గారిని వారికి విన్నవించారు. ఈ కార్యక్రమం రాష్ట్ర మాస్టిన్ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్య.